ఇందుకూరుపేట మండలం రాముడుపాలెం గ్రామంలో తాగునీటి సమస్యలపై పలు విమర్శలు. గత ప్రభుత్వంలో తాగడానికి నీరు అందనీయకుండా మూడించి పైప్ లైన్లు నడిపి ఆక్వాకల్చర్లకు, డైరీ ఫామ్లకు, అరటి తోటలకు, మామిడి తోటలకు మంచినీటిని వినియోగించుకున్న సంగతి రాముడుపాలెం గ్రామస్తులందరికీ తెలిసిన విషయమే. టీడీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత మంచినీటి సమస్యను టీడీపీ నాయకులపై రుద్దుతున్న వైసీపీ దొంగే దొంగ అన్నట్టుగా వైసీపీ దొంగ తాగునీరు చోరీ జరుగుతున్నప్పుడు అధికారులకు తెలియచేయకుండా మీరెందుకు పైప్ లైన్లు కట్ చేశారని, గత ప్రభుత్వంలో నిర్మించిన వాటర్ పైప్ లైన్ పై విమర్శలు ఇప్పుడెందుకు వస్తున్నాయి? గత ప్రభుత్వంలో ఎందుకు ఇలాంటి విమర్శించలేదు? మీ హవాలా నడుస్తూ ఉండిందా? సీలింగ్ షెడ్ లో 50 కుటుంబాలకు తాగునీరు సమస్య ఉందని దువ్వూరు కళ్యాణ్ రెడ్డి మీద బురద చెల్లించే విధంగా ప్లాన్ చేసుకుని ఆ అమాయక ప్రజల చేత చెప్పిస్తున్నారా? సమస్యని సమస్యగానే చూడండి. రోజు అందించాల్సిన తాగునీరును ప్రజలకు అందనీయకుండా ప్రజలను భయభ్రాంతులకు గురి చేస్తూ అమాయక ప్రజల చేత ఆయన పేరు చెప్పించారని, తాగునీరు ఆయన ఇంటికి వెళ్తున్నాయా? మూడించి పైప్ లైన్ వేసి ఆయన పొలాలకు వాడుకుంటున్నారా? ఇవన్నీ చేసిన దొంగలు మీరే కదా. సంబంధం లేని వ్యక్తి మీద బురద చల్లడం మంచిది కాదని రాముడుపాలెం గ్రామస్తులు మాట్లాడారు.
2 నెలల నాడు మొత్తం మామిడి తోటకి నీళ్లు పోతా ఉంటే ఆ మామిడి తోటకి నీళ్లు పోకుండా కట్ చేస్తే వారం లోపల మళ్ళా బిగిచ్చేసి ఫారంకి బర్రెల ఫారాలకి నీళ్ళు పోతుంటే ఆడ ఒక వారం లోపలనే ఆడ కూడా కట్ చేయించేసి మళ్ళా అన్నీ బిగిచ్చేసి మమ్మల్ని ఏం చేస్తారు అనే ధీమాతో ఉన్నారు. అప్పుడు ఎట్టపోయారు వీళ్ళు ఆపరేటర్లు, నీళ్ళు వేసే ఆపరేటర్లు. ఇవాళ ఏమంటాడు ఆడను 10 మంది బతికే నీళ్ళ గురించి మాట్లాడటం, దానికి ప్లస్ మీట్ పెట్టడం, ఇవన్నీ చేయటం, కళ్యాణ్ రెడ్డి గారి పేరు చెప్పటం, ఇవన్నీ అవసరం వీళ్ళకి. వాళ్ళకి ఏం సంబంధం? అధికారులు ఉన్నారు కదా, అధికారులకు చెప్పొచ్చు కదా. అధికారులకు చెప్పి అధికారుల ద్వారా వైనం చేయించవచ్చు కదా. ఏమైనా తప్పు ఉంటే అధికారులకు చెప్పండి, అధికారులు వచ్చి వైనం చేస్తారు. లేదంటే సర్పంచ్ గారు ఉన్నారు, సర్పంచ్కి చెప్పండి, వాళ్ళు చెప్పి వాళ్ళ ద్వారా వైనం చేయించుకోండి. ఏం లేకుండా వీళ్ళు చెప్పారు వాళ్ళు చెప్పారని వీళ్ళిద్దరికి ఏం సంబంధం అసలు? ప్లస్ మీట్ పెట్టడం, వీళ్ళెవరు ప్లస్ మీట్ పెట్టేదానికి? ఆ పెట్టినా ఈ ఆడవాళ్ళ చేత వాళ్ళ పైన వాళ్ళ పేర్లు చెప్పటం ఏమన్నా అవసరమా? కళ్యాణ్ రెడ్డి కళ్యాణ్ రెడ్డి అంటే కళ్యాణ్ రెడ్డి ఎవరో వీళ్ళకందరికీ తెలీదా? కళ్యాణ్ రెడ్డి గారి పేరు ఇంకా కానీ కానీ పెట్టి చెప్తే మాత్రం ఊరుకునేది లేదు. ఇదే లాస్ట్ పాయింట్ చెప్తున్నాం.
ఊర్లో ఉండే పెద్ద నాయకులు
చిన్నారెడ్డి, ఉజ్వల్ రెడ్డి, ఉజ్వల్ రెడ్డి అన్న వాళ్ళు అన్న కొడుకు ఉజ్వల్ రెడ్డి.
మామూలుగా చిన్న.
చచ్చిపోతున్నాం నీళ్ళక. మాది కడిళ్ళు దేవన కనీసం దబర్లతో మోసుకోవాలి నీళ్ళు. సుక్క బొట్టు రాట్ల నీళ్ళు. ఈ రోజు వచ్చే నీళ్ళు మీరు వస్తారు నా పాట తెలిసింది కావాలా, వాళ్ళు వదిలేరు మాకు నీళ్ళు.
మోషన్న వాళ్ళిద్దరు నీళ్ళు లేదు మా ఊర్లో. నీళ్ళే రావట్లే అసలు మాకు.
రోజు వస్తున్నాయా?
రోజు రావట్లే అసలు. ఈ రోజు వచ్చే మాకు నీళ్ళు, 4 రోజులు నీళ్ళే రాలే అసలు. వేళలోకి వచ్చేది ముంచుకొని ఆమె పోతా ఉండేది మేము రోజు. ఏం సార్ రావట్లే నీళ్ళు?
బయట.
చెట్లకి చెట్లకి పట్టుకుని ఉంటే మాకు నీళ్ళు ఏడొస్తాయా? కాదు, నీళ్ళే రావట్లే అసలు సార్ మాకు. అసలు చచ్చిపోతున్నాం అసలు. మా ఇంట్లో నలుగురు పిల్లలు, నలుగురు ఒక రోజు పోసుకుంటే ఒక రోజు పోసుకోవట్లే నీళ్ళు. మేము నీళ్ళు లేక నీళ్ళు వదిలేవాళ్ళే సదరంగా వదలటంలా మాకు నీళ్ళు రోడ్డు మీద వాళ్ళకి.
ముందుగా అందరికీ నమస్కారం అండి. నిన్న జరిగినటువంటి ప్రెస్ మీట్ కారణం ఏమిటంటే, రాముడుపాలెం నుంచి గ్రామ పరిధిలో ఉన్నటువంటి ఆ యొక్క 50 కుటుంబాలు ఒక తాగునీటి చిన్న కుళాయి పైప్ లైను తీసుకున్నారండి. వాళ్ళు ఉండే బతకడానికి ఒక చిన్న పైప్ లైన్ వాడుతున్నారండి. ఈ వీళ్ళు ఆపరేటర్లు కావాలని చేసి ఆడ ఒక పైప్ లైన్ చేశారని ఒక 10 ఎకరాలు పైప్ లైను, 10 ఎకరాలు
మూడిచ్చి.
పైప్ లైను ఒక 50 ఎకరాల మునగ చెట్లు ఫాములకి ఏదో వాడుతున్నారని వీళ్ళు చెప్పారు. కానీ ఇవన్నీ కాదండి, కేవలం ఉద్దేశపూర్వకంగా కల్పితాలు చెప్పి ఒక వీళ్ళు ప్రెస్ మీట్ పెట్టాలన్నా కూడా ఒక విఆర్ఓ లేరు, సెక్రటరీ లేరు, తర్వాత వచ్చి మన గ్రామ పంచాయతీ ఆమె లేదండి. కానీ ఇక్కడ జరిగినటువంటి రాముడుపాలెంలో మామిడి తోటకైతేమి, తర్వాత వచ్చేసి డైరీ ఫామ్లకైతే పెద్ద పెద్ద నాయకులు వాడుకుంటున్నారు. ఊర్లో వచ్చేసి ఒక పైప్ లైన్లు ఎంతమంది పర్సనల్గా వాడుకుంటున్నారో, వాళ్ళ ఇళ్ళకి వాడుకుంటున్నారో తెలియదండి. అలా ఇలా ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం కూడా ఇదేనండి. తర్వాత వచ్చేసి మన పల్లిపాలెం నుంచి హ్యాచరీలకి సీ వాటర్ తోలుతున్నారండి. సీ వాటర్ తోలుతున్నా కూడా ఒక ట్యాంకీకి చొప్పున 500 దండుతున్నారండి. ఆ ఇద్దరు ఆపరేటర్లే చేస్తున్నారు. మా దగ్గర ఎవిడెన్స్ కూడా ఉందండి. ఇప్పుడు ఆ దండిన డబ్బు పంచాయతీ లెక్కలోకి వస్తున్నారా, లేదంటే మీరు పర్సనల్గా వాడుకుంటున్నారా ఏంది అసలు ఎవరికి లెక్కలు చెప్పడం లేదు. అదేమంటే మా ప్రభుత్వంలో మేము చేస్తున్నాము అని ఒక మాట వస్తుందండి. ఎంతసేపటికి కళ్యాణ్ రెడ్డి పేరు ఎత్తుతున్నారు. అసలు కళ్యాణ్ రెడ్డికి ఈ రాముడుపాలెం పంచాయతీకి ఏం సంబంధం? అతను ఎక్కడో వస్తాడు పోతుంటాడు, అతను ఒక విఐపి లాగా వస్తుంటాడు పోతుంటాడు. అసలు రాముడుపాలెం పంచాయతీకి అసలు ఎవరు, అసలు దీనికి ఏం కారణం? ఏమి చెప్పకుండా మా ఇష్ట ప్రకారం మా ప్రభుత్వంలో మేము చేస్తున్నాము అన్నారు. ప్రభుత్వం గెలవంగానే విపిఆర్ ఫౌండేషన్ వాటర్ ప్లాంటు ఒక 20 రోజులు 25 రోజుల నుంచి ఆపేశారండి. దీనికి ఎవరు ఆధారం లేదండి. మళ్ళీ వాళ్ళే తెరిచి వాళ్ళ మనిషిని పెట్టుకొని ఏదో రన్ చేస్తున్నాం. మళ్ళీ ఫ్రీ ఉచిత ప్యాంటు అన్నారే కానీ ఇక్కడ ఒక క్యాన్కి 5 రూపాయల లెక్కన దండుతున్నారండి. ఏ ఊర్లో చూసినా కూడా free water plant, free water plant అంటున్నారే కానీ ఇక్కడ మాత్రం ఒక క్యాన్కి 5 రూపాయలు లెక్కన దండుతున్నారు. అసలు ఈ కారానికి చర్యలు ఎవరు తీసుకోవాలి? పంచాయతీ గారు తీసుకోవాలి. పంచాయతీ గారు నిర్లక్ష్యంతో ఉన్నారు. అసలు ఊర్లో ఏం జరుగుతుందో, అసలు ఎక్కడెక్కడ ఏ పైప్ లైన్లు ఉన్నాయో, అసలు ఏ దానికి సంబంధం లేకుండా ఒక ఆపరేటర్లు ఒక ఇద్దరిని పెట్టుకొని ఒక అరుంధతి వాళ్ళు ఒక అమాయకులైన ఒక నలుగురు చేత ప్రెస్ మీట్ పెట్టించి ఇది చేస్తున్నారండి. ఈ అన్నిటికీ మా దగ్గర ఎవిడెన్స్ ఉంది. సీ వాటర్కి 500 రూపాయలు దన్నినాయి, మా దగ్గర ఎవిడెన్స్ ఉంది. పెద్ద పెద్ద ఛానల్స్లో మీరు ప్రెస్ ఇచ్చారు. ఇవన్నీ మేము లింకప్ ఇస్తామండి. మళ్ళీ మళ్ళీ అండి ఇచ్చామండి. సెక్రటరీ కూడా మేము పట్టించుకుంటాం, పంచాయతీ ద్వారా చేస్తామంటున్నారే కానీ చేయడం లేదండి. అసలు పంచాయతీ ఆయన ఉజ్వల్ రెడ్డి వాళ్ళ అమ్మగారైన ఉజ్వల్ రెడ్డి తన కొడుకు వస్తున్నాడే కానీ అసలు ఏ రోజు మమ్మల్ని పట్టించుకునే లేదు, మా దగ్గరికి వచ్చి మాట్లాడించింది లేదు. ఏదో ఆయన వస్తున్నాడు పోతున్నాడు. కఠిన చర్యలు తీసుకోవాలని ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం. నుంచి గంగపట్నం దాకా పోతున్నాయండి. ఆ గంగపట్నం వాళ్ళు కూడా పోవడం లేదు. మా వరకే రోజు మార్చి రోజు ఇస్తున్నారు అంటున్నారని ఒక గంట ఇస్తున్నారనే కానీ గంట వేస్తున్నాం అంటున్నారు, అరగంట వేసి గంట వేసి అరగంటగా ఆపేస్తున్నారండి. అసలు నీళ్లు మాకు అందుబాటులోకి రావట్లేదు. మధ్యలో అంటే ఇంకా ప్రశ్నలు నాయకులు వాడుకుంటున్నారు. తర్వాత డైరీ ఫాములకి 3 ఇంచు పైపు పెట్టుకుంటున్నారు. ఒక మామిడి తోటకైతే ఏకంగా 3 ఇంచు పైపే పెట్టుకున్నాను వాడుకుంటున్నారండి.
అడిగామండి, కొట్టి
డమ్మీలు కొట్టుకున్నామండి, డమ్మీలు కొట్టాము, అడిగాము, చర్య తీసుకుంటాం అంటున్నారే కానీ ఇదిగో అదిగో అంటున్నారే కానీ ఏ ఒక్కరోజు చర్య తీసుకోలేదండి. అతను
కట్ చేసిన తర్వాత మళ్ళీ వారం లోపల.
కానీ ఇవన్నీ కనబడలేదు కేవలం.
కనపడలేదు. కానీ ఒక 50 మంది తాగునీటి చిన్న పైప్ లైన్ వాడుకుంటున్నారని పెద్ద న్యూసెన్స్ చేసి, అది కూడా ఒక అధికారికి ఇంటిమేషన్ ఇవ్వకుండా మీరు ప్రెస్ మీట్ ఏ విధంగా పెట్టాలి,
22లో ఇచ్చిన కనెక్షన్ అది కూడా ఇప్పుడు లాగిన కనెక్షన్ ఏం కాదు అది.
2022లో ఇచ్చిన కనెక్షను దాన్ని ఇప్పుడు ఇచ్చినట్టుగా వాడుతున్నారండి.